కన్య రాశిలో సూర్యుని సంచారం ఈ మూడు రాశుల వారికి సెప్టెంబర్ పదిహేడు నుండి అదృష్టం. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాలని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సూర్యుడు కన్యా రాశిలోకి సంచారం సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు నుండి అక్టోబర్ పదహారు రెండు వేల ఇరవై ఐదు జరగడం వల్ల కొన్ని రాశుల వారికి శుభప్రదమైన ఫలితాలు లభిస్తాయి. అందులో ముందుగా మిథున రాశి వారికి ఉద్యోగ పదోన్నతులు, వ్యాపార లాభాలు, విద్యార్థులకి విజయాలు, కుటుంబ శాంతి, కొత్త ఆర్థిక అవకాశాలు వస్తాయి. ఇంకా తులారాశి వారికి అదృష్టం కలిసి వచ్చి ప్రతిభతో గౌరవం, కొత్త అవకాశాలు, వ్యాపార ఒప్పందాలు, అనుకోని సంతోషకరమైన వార్తలు లభిస్తాయి. ఇక వృశ్చిక రాశి వారికి విజయాలు, ఆర్థిక లాభాలు, ఆరోగ్య మెరుగుదల, కొత్త వ్యాపార ప్రణాళికలు, ఉద్యోగంలో గౌరవం పొందే అవకాశం ఉంటుంది. మొత్తంగా మిథున, తుల, వృశ్చిక రాశుల వారికి ఈ కాలం అత్యంత శుభప్రదం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.